శంభునగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రత్యేక మెడికల్ క్యాంపులో స్వామి రఘువీర సందని నందజీ మహారాజ్, డిఎంహెచ్ఓ కె వెంకటేశ్వరరావు, ఐసిడిఎస్ కె విజయ్ కుమారిలతో కలిసి రామకృష్ణ మిషన్ కేంద్రం, ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి ఆర్థిక సాయంతో పౌష్టికాహార కిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విజయ్ కుమారి మాట్లాడుతూ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే గర్భిణీ స్త్రీలు ఐరన్, కాల్షియం, విటమిన్లు ఉండే పోషకాలు వారు తీసుకునే ఆహారంలో ఉండే విధంగా చూసుకోవాలని తెలిపారు. ఐరన్, కాల్షియం, విటమిన్లు ఉండే విధంగా చూసుకుంటే పిల్లల ఐక్యూ పవర్ పెరుగుతుందని తెలిపారు. పిల్లలు బరువు, ఎత్తు, తెలివితేటలు పెరగాలంటే గర్భిణీ స్త్రీలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సంపూర్ణ పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచించారు.
ఇంకో పిల్లడు అనన్య ఎవరమ్మా? అనన్య.
కొద్దిగా ఇటు రండి మేడం. మేడం.
కృప సంహిత. శివాని అమ్మ, శివాని రే. నీ పేరేంటమ్మా? శివాని. శివాని ఇస్తాం. గర్భవతి. ఆంటోనీ గారు కూడా ఈ వార్డు ఇన్ఛార్జ్, వారిని రెండు మాటలు మాట్లాడారు.
ఆహారం కిట్లు ఇవ్వడం, అలాగే మీ పట్ల టెస్టులు చేయించడం, మెడిసిన్స్ ఏమైతే మీకు కిట్లు అందిస్తున్నారో ఆ కిట్లు మీ పిల్లలకి మీరు టైం.
యాంటీనేటల్ మదర్స్ కి చక్కటి పోషకాహారం కిట్లు ఇస్తున్నారు. ఈ కిట్లు తీసుకుని మీరు చక్కగా ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుతున్నాను. ఈ ఈ ఈ ఈ ప్రోగ్రాంలో ఇంతవరకు 6 అర్బన్ పిహెచ్సిల వరకు పోషకాహార కిట్లు ఇవ్వడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్క అర్బన్ పిహెచ్సి పరిధిలో ఉన్న బాలింతలకి వీరందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.